అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఈరోజు కమ్మగా టేస్టీగా ఉండే కాకరకాయ పులుసు అయితే చూపిపోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది, అస్సలు చేదే ఉండదు. దీనికోసం నేను కాల్ కేజీ అయితే కాకరకాయ కాకరకాయలు తీసుకొని ఇలా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో నేను ఇప్పుడు ఒక చిన్న చిట్కా ఏంటంటే చేదు ఇనిగిపోయేదానికి కొంచెం అంత చింతపండు, అలాగే కొంచెం సాల్ట్, చిటికెడు పసుపు అయితే వేసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకొని కలిపేసుకొనేసి రెండు పొంగులు అయితే రానివ్వాలి. చూడండి, రెండు పొంగులు వచ్చిన తర్వాత మనం కాకరకాయలను అయితే సపరేట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే నాలుగు మెంతులు అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం రెండు తెల్లగడ్డపాయలు అయితే వేసుకొని వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని వేయించి వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇవి మొత్తం కూడా చక్కగా వేగిపోవాలండి. అవంతా వేగిపోయిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు చూడండి ఇలా కలిపేసిన తర్వాత కారం, అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం బాగా వేయించుకున్న తర్వాత మనం చింతపండు పులుసు పోసుకొని దీంట్లో ఉప్పు కారం అంతా కూడా చెక్ చేసుకోవాలి. నేనైతే దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను అండి. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాలు ఇలా ఉడికేటప్పుడు కొంచెం బెల్లం వేసుకోవాలి. చాలా బెల్లం వేసుకుంటేనే ఈ పులుసుకి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఒక రెండు నిమిషాలు అలా చూడండి ఎంత ఎంత టేస్టీగా ఎంత బాగుందో. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి.